ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక యవనస్తుడు తన చదువు విషయమై ధనము కొరకు ఇంటింటికి వస్తువులను అమ్ముతూ ఉండగా చివరికి తన దగ్గర తక్కువ విలువ గల నాణెము డైమ్ మాత్రమే మిగిలి ఉంది. అతనికి బాగా ఆకలి వేసింది. చివరకు తరువాత ఏదైతే ఇల్లు వస్తుందో ఆ ఇంటిలో ఉన్న వారిని తన ఆకలి కొరకే కొంత ఆహారమును అడుగుదామని ఆ యవనస్తుడు నిర్ణయించుకున్నాడు. ఆ తరువాత ఇంటికి వెళ్ళి తలుపు తట్టినప్పుడు ఒక యవనస్తురాలు బయటికి రాగా ఆమెను తన ఆకలి కొరకే ఆహారము అడగడానికి భయపడ్డాడు. అతడు ఆమెను ఆహారము కొరకు అడగకుండా నాకు ఒక గ్లాసు నీళ్ళు ఇస్తారని అడిగాడు. ఆమె అతను మంచి ఆకలిగా ఉన్నాడనే విషయాన్ని గ్రహించి ఒక పెద్ద గ్లాసుతో పాలను తీసుకుని వచ్చి అతడికి అందించారు. ఆ పాలను త్రాగిన తర్వాత యవనస్తుడు, దీనికి నేను మీకు ఎంత డబ్బు చెల్లించాలి అని అడిగాడు. అందుకు ఆమె నవ్వుతూ, మీరు నాకు ఏ డబ్బు చెల్లించవలసిన అవసరం లేదు. మా అమ్మగారు నాతో మంచి పని చేసినప్పుడు ఇతరుల దగ్గర డబ్బు తీసుకోవద్దని తెలియజేశారని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు ఆమెకు ధన్యవాదాలు తెలియజేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్నప్పుడు ఆ యవనస్తుడిలో శారీరక బలము మాత్రమే కాదు, దేవునిపై మానవత్వంపై నమ్మకము మరింతగా పెరిగింది. ఆ యవనస్తుడు ఎవరో కాదు, అమెరికా దేశంలోని గొప్ప వైద్యుడైన డాక్టర్ ఓవర్ట్ కెల్లీ. కొన్ని సంవత్సరాల తర్వాత యవనస్తురాలికి తీవ్రమైన అనారోగ్యం కలిగింది. కారణం తెలుసుకొనలేక అక్కడ స్థానిక వైద్యులు ఆమెను నగరంలోని పెద్ద హాస్పిటల్కి తరలించారు. ఆ హాస్పిటల్లో ప్రముఖ వైద్యుడు డాక్టర్ ఓవర్ట్ కెల్లీ. ఆమె పేరు ఊరు వినగానే అతడి కళ్ళలో వెలుగు నిండింది. వెంటనే అతడు తన వైద్య గౌనును ధరించుకొని ఆమె గదిలోనికి వెళ్ళాడు. ఆమెను చూడగానే ఆమెను గుర్తుపట్టాడు. ఆపై అతడు తన గదిలోనికి వెళ్ళి ఆమెను ఎలాగైనా కాపాడాలని నిర్ణయించుకొని ఆమె విషయమై శ్రద్ధ పెట్టాడు. పలుమార్లు పరీక్షలు చేసి చికిత్స చేసి చివరకు ఆమెను కోలుకునేలా చేశాడు. ఆమె కోలుకున్న తర్వాత ఆమె చేతికి బిల్లు కవరు అందించబడినప్పుడు, ఇంత ధనాన్ని నేను ఎలా చెల్లించగలనని ఆమె భయపడుతూ ఆ బిల్లు కవరు తెరిచినప్పుడు ఒక గ్లాసు పాలతో మీ బిల్లు పూర్తిగా చెల్లించబడింది, డాక్టర్ ఓవర్ట్ కెల్లీ అని ఆ బిల్లుపై రాయబడి ఉంది. ఆ మాట చదవగానే ఆమె ఎంతో సంతోషపడి కన్నీటితో దేవుని ఆమె మహింపరిచారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు మన ఎడల ఎటువంటి కనికరం అయితే కలిగి ఉన్నారో అదే కనికరాన్ని ఇతరుల ఎడల మనం కలిగి ఉండాలని లూకా సువార్తలో మనం చూస్తూ ఉంటాం. షూనేమీయురాలైన స్త్రీ ఎలీషా ప్రవక్త ఎడల దయ కలిగి ఉన్నప్పుడు ఎలీషా ప్రవక్త ఆమె ఎడల దయ కలిగి ఆమె గురించి ప్రార్థించినప్పుడు ఆమె సంతాన ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఆమె కుమారుడు మరణించినప్పుడు తిరిగి బ్రతికించబడ్డాడు. కరువు కలిగినప్పుడు ఆమె జాగ్రత్త పరచబడ్డారు. అంతేకాకుండా తిరిగి ఆమె ప్రాంతానికి మరలా ఆమె చేరుకున్నప్పుడు ఆమె యొక్క భూమి మరలా ఆమె స్వాధీనము చేయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల ఏ విధంగా కనికరము కలిగి ఉన్నారో, ఏ విధంగా దయ చూపించారో, ఎటువంటి ప్రేమను మన ఎడల చూపించారో, ఇదే ప్రేమను, ఇదే కనికరాన్ని, ఇదే దయను ఇతరుల ఎడల మనం చూపించినప్పుడు మన అవసరతలలో వారి ద్వారానే మనకు సహాయం అందించే దేవుడు. ఆమేన్.